ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ద్వితీయ స్కందము. శుకదేవుడు పరీక్షిత్ మహారాజుకు తత్వాన్ని గురించి వివరించుతూ ఉన్నారు. అండకోశే శరీరేస్మిన్ సప్తావరణ సంయుతే వైరాజః పురుషో యోసౌ భగవాన్ ధారణాశ్రయః. జలము, అగ్ని, వాయువు, ఆకాశము, అహంకారము, మహత్తత్వము, ప్రకృతి అను ఈ ఆరు ఆవరణములచే చుట్టబడి ఉన్న ఈ బ్రహ్మాండ శరీరమున ఏ విరాట్ పురుషుడుగు భగవానుడు కలడో వారే ఈ ధారణకు ఆశ్రయులు. వారి యొక్క ఏ ధారణే వనర్పబడుచూ ఉన్నది. ఈ ప్రపంచములో జలము, అగ్ని, వాయువు, ఆకాశము, అహంకారము, మహత్తత్వము, ఈ పంచభూతాత్మకమైన ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ పంచభూతాత్మకమైన తత్వాలే తప్ప వేరే లేదు. దీని ప్రకృతి అను ఈ ఆరు ఆవరణములచే చుట్టబడి ఉన్న ఈ బ్రహ్మాండ శరీరం. ఈ పంచభూతాత్మకమైన ఈ బ్రహ్మాండం మొత్తం కూడా ఒకే ఒక శరీరం ఇది. ఇప్పుడు మన లోన మన శరీరాన్ని మనం పోల్చుకున్నప్పుడు మన శరీరంలో ఆకాశం అంటూ లేదా అంటే తప్పనిసరిగా ఆకాశం అంటూ ఉన్నది. ఏ విధంగాను అంటే మన శరీరంలో ఉన్న నరాలు మొత్తం కూడా ఆ నరాలలో ప్రవహించే రక్తం అనేది ఖాళీ అంటూ లేకుండా ఉంటే ఈ రక్తం అనేది ఏ విధంగా ప్రసారం అవుతూ ఉన్నది అంటే అక్కడ ఖాళీ ఉంటేనే కదా మన నరాల్లో అతి చిన్న నరాలు అంటే సూక్ష్మాది సూక్ష్మమైన ఎంటుకతో కన్నా కూడా ఇంకా సన్న నరాలు ఉంటే సూది రంధ్రం కన్నా కూడా ఇంకా తక్కువ సన్న రంధ్రాలు ఉండయి. దాంట్లో రక్త ప్రసరణ అనేది జరుగుతూ ఉన్నది అంటే ఖాళీ అంటూ ఉంటే కదా అక్కడ రక్త ప్రసరణ అనేది జరిగేది, కదిలేది. కాబట్టి ఆ విధంగా ఖాళీ మొత్తం అణువణువున ఖాళీ ఉంది. ఇంకా మన శ్వేతరంధ్రాల ద్వారా ఈ శరీరమును నుంచి బయటికి చెమట అనేది వస్తూ ఉన్నది అంటే ఈ శరీరములో అతి సూక్ష్మంగా కనపడకుండా ఉండే ఖాళీ, సూక్ష్మంగా ఉండే ఖాళీలంటూ లేకపోతే ఈ బయట ఈ చెమట అనేది మనకు ఏ విధంగా ఈ చర్మము నుంచి బయటకు వస్తూ ఉంటుంది, అట్లానే ఈ శరీరం మొత్తంలో కూడా ఆకాశ రూపకం అనేది తప్పనిసరిగా ఉన్నది అని మనకి తేలిపోతూ ఉన్నది. అయితే ఇంకా వాయువు అనేది కూడా అదేవిధంగా ఈ వాయువు అనే తత్వం, వాయువు అనేది ఏ విధంగా ఈ కదలిక అనేది రక్త ప్రసరణ అనే కదలిక అంటూ లేకుండా, లేకపోతే ఈ ఉశ్వాస నిశ్వాసాల ద్వారా ఈ లోనకే బయటికి మన ఈ ఉశ్వాస నిశ్వాసాల ద్వారా వాయువు అనేది లోనకే బయటికి తిరగకపోతే ఈ కదలికలు అనేది మనకి ఏది కూడా జరిగేదానికి ఈ రక్త ప్రసరణ జరగాలన్నా, లేకపోతే ఈ ప్రాణవాయువు జరగాలన్నా, లేకపోతే మనకు ఆకలి పుట్టించాలి అన్నా, ఆకలి చాలు అన్నాలన్నా, తిన్న ఆహారాన్ని సముపార్జంగా సంపూర్తిగా అరిగేటట్టు చేయాలన్నా కూడా ఈ కదలికలు ఏవైతే ఉన్నాయో ఈ వాయువు యొక్క కదలికలు అవి లేకపోతే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది జరగదు. అప్పుడు ఆకాశము అంతాలోన ఖాళీ ఉన్నది. ఈ ఆకాశములో జరిగే ఖాళీలో ఈ రక్త ప్రసరణ కానీ, ఈ తీసుకునే ఆహారం కానీ, ఈ ఆహారంతోటి అటు ఇటు కదలికలంటూ ఉంటేనే తప్ప ఈ ఆహారం అరుగుదల కానీ, తర్వాత తిన్న ఆహారాన్ని ఏ ఆహారాన్ని ఎటు పంపించాలి, ఏ ఆహారాన్ని ఏ విధంగా మార్పు చెందాలి అని ఈ విధంగా ఈ మార్పులు చేర్పులు మొత్తానికి సంబంధించిన ఈ మనకు అందుకనే అక్కడ పంచవాయువులు అంటారు. ఏంటి ఆ పంచవాయువులు అంటే సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపానవాయువు. ఈ 5 పంచప్రాణాలు మన శరీరంలో 5 రకాలైన క్రియలు అనేది ఎప్పుడూ చేస్తూనే ఉంటాయి. సమాన వాయువు మనం తీసుకున్న ఆహారాన్ని కానీ మనం శరీరం మొత్తములో ఏ విధంగా ఏ భాగానికి ఏది పోవాలి, ఏ భాగానికి ఏది నడపాలి అని ఆ విధంగా సమాన వాయువు అనేది మన శరీరంలో మొత్తాన్ని కూడా సమంగా చేసి పంపుతూ ఉంటుంది అన్నమాట. అది సమాన వాయువు యొక్క క్రియ. అదే యొక్క వ్యానవాయువు అంటాం. ఈ వ్యానవాయువు యొక్క క్రియ ఏ విధంగా ఉంటుంది అంటే మనం చేతులతో చేతులు ముడుచుకోవటం కానీ, ఈ చేతులతోటి ఇచ్చిపుచ్చుకోవటం కానీ, తర్వాత ఈ చేతులతో జరిగే యొక్క ప్రక్రియ మొత్తం కూడా ఏదైతే ఉందో అది వ్యానవాయువుతో కూడుకున్న పని. ఈ వ్యానవాయువు ఇటువంటి క్రియ అనేది నిరంతరం చేస్తూ ఉంటుంది ఈ శరీరంలో. అదే ఇక్కడ ఉదాన వాయువు ఏ విధంగా ఉంటుందంటే మనకి ఆకలంటూ అవుతూ ఉన్నది అంటే, ఆకలి అవుతూ ఉన్నది అంటే ఈ ఆకలి పుట్టించేదానికి కారణము ఈ ఉదాన వాయువే. ఈ ఉదాన వాయువు ద్వారే మనకు ఆకలి అనేది గుర్తెరగగలుగుతూ ఉంటాం. ఆ గుర్తెరగలిగి తీసుకున్న ఆహారాన్ని మొత్తం చాలు ఇక నాకు ఆహారం అనేది కూడా ఈ ఉదాన వాయువు ద్వారే మనం అటువంటి ప్రక్రియ అనేది మన శరీరంలో జరుగుతూ ఉన్నది అన్నమాట.
అట్లానే ఈ ప్రాణవాయువు ఉన్నది. ఈ ప్రాణవాయువు మన ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా తీసుకున్న ఆహారాన్ని మొత్తాన్ని కూడా పచనం చేసి సంపూర్తిగా అరుగుదల చేసేదానికి ఉపకరిస్తూ ఉంటుంది ఈ ప్రాణవాయువు. అట్లానే ఈ అపానవాయువు ఉందంటే ఈ అపానవాయువు యొక్క ప్రక్రియ ఎటువంటిది అంటే ఈ తీసుకున్న ఆహారం మొత్తం కూడా ఏ పార్టీకి ఏది పోవాలని పంపించిన తర్వాత ఆ మిగిలిన యొక్క పిప్పి ఏదైతే ఉందో అది మలరూపకములో ఈ పాయువు ద్వారా మల విసర్జన చేయించే యొక్క ప్రక్రియ అనేది అపానవాయువు చేస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ శరీరంలో ఈ విధంగా ఆకాశ రూపకం, ఆకాశం అనే ఖాళీ ఆతీరుగా అంతటా ఉన్నది. ఈ వాయువు అనేది కూడా చేసే ప్రతి ఒక్క కదలికలనేది జరుపుతూ సర్వసమానంగా ఈ శరీరంలో ఉందన్నమాట. ఇంకా వేడి కాడకు వచ్చినప్పుడు ఈ వేడి టెంపరేచర్ అనేది మనకి ఎంత ఉండాలి అని అంటే మనకు ఉండాల్సిన మట్టుగా టెంపరేచర్ అనేది శరీరంలో ఉండాలి. ఈ టెంపరేచర్ లోనా బయట కూడా కనీసం వేడి అనేది ఉన్నది మనకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ టెంపరేచర్ ఏమాత్రం ఎక్కువైందంటే మనకు జ్వరం అనేది వచ్చుద్ది, తక్కువైందంటే మనకి కోమాలోకి వెళ్ళిపోతాం. అట్లానే ఉండాల్సిన రీతిగా టెంపరేచర్ మనకి శరీరంలో వేడి ఉంటేనే మనకి ఈ బాడీ అనేది సక్రమంగా ఉండగలుగుతుంది. అదే వేడితోటి మనకు తీసుకున్న ఆహారం అనేది ఆ విధంగా మనకు పచనం అయ్యేదానికి కూడా వేడే మూల కారణం అవుతుందన్నమాట. అట్లానే నీరు, ఈ నీరు అనేది ఎంత కావాలో ఎంత మోతాదులో కావాలో ఈ వేడి అనేది అధికంగా అంటూ కాకుండా సమతుల్యంగా ఈ శరీరానికి కావాల్సిన యొక్క సమతుల్యంగా ఎంత వేడి ఉండాలో అంత వేడిని కంటే కొంచెం కానీ వేడి ఎక్కువైతే ఎమ్మటే దాహం మనకై తపన ఈ విధంగా చెందటంతో మళ్ళీ ఎమ్మటే ఆ వేడిని పెరగనీయకుండా సమతుల్యంగా నిలిపేది ఇవి నీరు. తర్వాత ఇది మొత్తం కూడా రూపకాంతరం బయటికి ఈ లోన ఈ ప్రక్రియ జరిగేదానికి మొత్తానికి బయట ఈ చర్మం అనేది కప్పుకొని రూపకంగా మారిపోయి ఉండేదే ఈ భూతత్వం. మరి ఈ జలము ఆకాశం కానీ వాయువు కానీ అగ్ని కానీ జలం కానీ భూమి కానీ ఏ విధంగా ఈ లోనుండి ఈ సమస్త ఈ శరీరంలో లోనుండి ఏ విధంగా ఉండయో అదేవిధంగా ఈ బయట కూడా ఉండయి అన్నమాట. అప్పుడు బయట లోన అనేది వేరు అనేది లేనే లేదు, లోన మొత్తం కూడా ఏకమయ్యే ఉండయి. అందువల్లే ఇది బ్రహ్మాండ శరీరము. ఇది పెద్ద ఏమంటామంటే ఇది పిండాండ శరీరము. ఈ బయట కనిపించే ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఈ బ్రహ్మాండ శరీరము అంటామన్నమాట. ఈ బ్రహ్మాండ శరీరములో ఈ పిండాండ శరీరంలో ఉండ చేతనాన్ని జీవుడు అంటాం. ఈ బ్రహ్మాండ శరీరంలో ఉండే యొక్క స్వరూపాన్ని పరమాత్మ అంటాం అన్నమాట.
అప్పుడు మనం ఈ విధంగా విడదీసి మనం అర్థమయ్యేదానికి చర్చించుకుంటున్నామే కానీ వాస్తవికంగా శరీరం కానీ శరీరంలో ఉండే పంచభూతాలు బయట ఉండే పంచభూతాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేరు లేనే లేవు, అంతా ఏకమయ్యే ఉండే. ఇప్పుడు టెంపరేచర్ అనే దానికి లోన బయట ఏకం. ఇప్పుడు బయట ఎండగాని కాసిందంటే మనకు కూడా వేడి పెచ్చు అవుతుంటుంది అనమాట. బయట కూలింగ్ చల్లగా ఉందంటే మనం కూడా మన బాడీ కూడా చల్లబడిపోతుంటుంది. అప్పుడు బయటలోన ఏకమయ్యే ఉంది ఏది కూడా, వాయువు కూడా బయట ఎంత ఉందో లోన ఎంత ఉంది, శరీరం ఆకాశం కూడా బయట ఉంది ఖాళీ, లోన ఉంది ఖాళీ. ఈ భూతత్వం జలం కూడా బయట ఉన్నది, లోన ఉన్నది. ఈ భూమి అనే యొక్క భూతత్వం కూడా బయట లోన ఏకమయ్యే ఉండే అనమాట. ఎక్కడ దేన్ని విడదీసేదానికి ఆస్కారం లేకుండా ఉండే ఈ బ్రహ్మాండం మొత్తం కూడా ఏ విరాట్ పురుషుడకు భగవానుడు, ఈ బ్రహ్మాండంలో మొత్తం విరాట్ పురుషుడనే భగవానుడు ఎవరైతే కలడో ఆ విరాట్ పురుషుడే వారే ఈ శరీరాల ధారణకే, ఈ శరీరాలకే ధారణ చేసేదానికి ఎవరయ్యా మూలకారకుడు అంటే ఆ విరాట్ పురుషుడైన ఈ బ్రహ్మాండం మొత్తం ఈ పంచభూతాల్లో ఉండ ఇమిడి ఉండ ఏ చేతనారూపకమైన పరమాత్మ రూపాన ఉండ యొక్క విరాట్ పురుషుడు ఎవరైతే ఉన్నాడో ఆ పురుషుడు వల్లనే ఇక్కడ ఈ శరీరాలు అనేది ధారణ జరుగుతూ ఉన్నది. వారి యొక్క ధారణే ఇక్కడ వనర్పబడుతున్నది. ఆ పరమాత్మ యొక్క ధారణ చేతనే ఇవన్నీ కూడా ఈ బ్రహ్మాండాలు మొత్తం ఈ జీవరాశి మొత్తం కూడా ఇక్కడ సృష్టింపబడుతూ ఉన్నాయి, పోషింపబడుతున్నాయి, లయమైపోతూ ఉన్నాయి అన్నమాట. ఇది జరుగుతున్న యొక్క విధానం. మనం ఏమనుకుంటున్నాము అని అంటే ఇదంతా మనకు తెలియదు. ఈ పరమాత్మ యొక్క రూపకం కానీ ఎందుకు ఈ కనపడే ఈ స్థూల రూపకంలోనే సర్వం మొత్తం కూడా ఏకమై ఉన్నదన్న విషయమే మనకు తెలియదు. ఏ పంచభూతాత్మకమైన మన శరీరం అయితే ఉన్నదో అన్ని శరీరాలు కూడా, అన్ని జీవరాశులు కూడా, ప్రతి ఒక్కటి కూడా 84 లక్షల జీవరాశులు మొత్తం కూడా ఈ పంచభూతాల యొక్క నిర్మితాలే తప్ప వేరే కానే కాదు. మనం 1000 సార్లు వెతికి చూసినా సరే ఉన్నది పంచభూతాలతోటే ఈ శరీరాలు మొత్తం కూడా ఇమడబడి ఉండయి అన్నమాట. మరి మనం ఏం చేస్తూ ఉన్నాం? అది వేరు, ఇది వేరు, ఇది వేరు, అది వేరు, అది వేరు, ఇది వేరు అని మన జీవితం ఉదయం లేచింది మొదలు సాయంత్రం మళ్ళీ పడుకునే మట్టుకి ఈ అనేకత్వంతో కూడుకున్న మన బుద్ధి, మన మనస్సు అనేది నిరంతరం దాంతోటే పరిగెత్తి అనేక రకాల అవస్థల పాలైపోతూ ఉన్నాం.
అంత సర్వసమానంగా ఉన్నప్పుడు సమానంగానే మనం కూడా జీవించవచ్చు కదా. ఆ సమస్థితిని జీవించటమే ఇక్కడ వాస్తవమైన తత్వాన్ని తెలుసుకోవటం. దాన్నే ఇక్కడ తత్వం అంటాం. ఎందుకు ఉండదు ఉండట్టుగా సమంగా ఉన్న యొక్క స్థితిని మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే ఉండదాన్ని లేనట్టుగాను లేనిదాన్ని ఉండట్టుగాను మనం రెండింటిని వ్యతిరేకంగా చూస్తూ ఉన్నాం, వ్యతిరేకంగా జీవించుతూ ఉన్నాం. మనం జీవించే జీవన విధానం కూడా ఇక్కడ ఎక్కడ జీవించొద్దని, జీవన విధానం అనేది గడవద్దు, ఏ కర్మ చెయ్యొద్దని కాదు. చేసే కర్మ కానీ చేయబడే దానికి వచ్చే ఫలితం కానీ చూసేది కానీ సమంగా ఉన్న దాంట్లోనే నువ్వు చెయ్యి, సమంగా ఉన్న దాంట్లోనే జీవించు. నీ భావన సమంగానే ఉండిపోని. సమంగా ఉండదాన్ని నువ్వు భిన్నంగా ముందు నువ్వు తయారయ్యి, నువ్వు భిన్నం అనుకోని, నేను శరీరం అనుకోని, ఈ శరీరానికి సంబంధించిన ఇంకా నువ్వు నేను వేరనుకోని, నాకు తోడు ఇంకొకటి నాకు వ్యతిరేకంగా ఉండి అది వేరనుకోని, ఇట్లా అనంతాన్ని మొత్తాన్ని కూడా అనేక రకంగా సృష్టించుకొని నీకు నువ్వే ఇక మళ్ళీ ఎక్కడి నుంచి ఇక బయటకు వచ్చేదానికి ఆస్కారం లేకుండా ఈ శరీరాలనే తొడుపులనేది మార్చుతూ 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 అనేక జన్మ పరంపరలనేది కొనసాగించుతూ ఉండావు. ఇది మానవుడు తెలుసుకోవలసిన విషయం. అందువల్ల ఇటువంటి నిజతత్వం ఏదైతే ఉన్నదో అటువంటి నిజతత్వాన్ని తెలుసుకునేదానికి సంబంధించి ఈ మానవ శరీరమే తప్ప వేరే ఇంకొక శరీరం అనేది ద్వారా తెలుసుకునేదానికి ఆస్కారమే లేదు. అందుకే ఇక్కడ మానవుడి యొక్క ప్రత్యేకత అనేది, ఆ ప్రత్యేకతని తెలుసుకునేది ఏదైతే ఉందో సృష్టి యొక్క రహస్యాన్ని తెలుసుకునేదానికి సంబంధించిన శరీరమే ఈ మానవ శరీరము. తక్కిన శరీరాలన్నీ కూడా అవి రోజువారీగా దినచర్యగా దానికి సంబంధించిన ఆకలి దప్పిక కోసం వాటికి తోసిందేదో వాటికి సంబంధించిన కర్మ అనేది దైవం ఏ తీరుగా వాటికి నిర్మింపబెట్టాడో, ఏ తీరుగా తోడు చేసాడో ఆ విధంగా వాటి కర్మ చేస్తుంటే వాటి ఆహారం వాటి ఆకలి అవి తీర్చుకుంటుంటాయి. అవి సాయంత్రానికి మళ్ళీ పడుకుంటే మళ్ళీ ఉదయం లేకపోతే ఆ తీరుగా వెళ్ళిపోతాయి. కానీ ఈ మానవాకృతికి ఈ మానవ శరీరానికి సంబంధించింది ఏదైతే ఉందో జ్ఞానం, ఆ జ్ఞానం వాస్తవమైన సృష్టికి మూలమైన పరమాత్మని తెలుసుకునే దానికి సంబంధించిన జ్ఞానం ఈ శరీరంలో ఉందన్నమాట. అయితే మనం అటువంటి జ్ఞానరూపకమై మనం ఉండి మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే శరీరమే నేను అనుకోని శరీరంతో భ్రమపడిపోయి ఈ రోజుండి రేపు లేకుండా పోయేదాంతో కొట్టుమిట్టులాడుతూ దీంతో సతమతమైపోయి నేను పుడుతున్నాను అనుకుంటున్నా, పెరుగుతున్నాను అనుకుంటున్నాం, ఒక పూటకు మరణించుతున్నాం అనుకుంటున్నాం. దీన్ని అజ్ఞానము అంటాం. జ్ఞానస్వరూపం అంటే వాస్తవమైన పరమాత్మ యొక్క స్థితే జ్ఞానం అంటే. అటువంటి జ్ఞానం ఎప్పుడు పుట్టలేదు, పెరగలేదు, నశించలేదు.
మరి అటువంటి పుట్టి పెరగకుండా నశించకుండా ఉండే స్వరూపం మనమయ్యుండి ఈ తీరుగా పుట్టి పెరిగి నశించేది మనం అనుకుంటున్నాం. ఇదేగా వ్యతిరేకత, ఇదే కదా అజ్ఞానం. మరి మానవ శరీరం జ్ఞానంతో కూడుకుందనుకొని మనం జ్ఞానంతో కూడుకున్న మానవ శరీరం మనం ఏమి చేయగలుగుతున్నాము? అజ్ఞానంతో కూడుకున్న యొక్క క్రియలు, అజ్ఞానంతో కూడుకున్న యొక్క నడత మనం నడుస్తూ ఉన్నాం. దీన్నే మనం విచారించదగింది. ఇదే విద్య అంటే. విద్య అంటే ఎక్కడో ఏదో కాదు, ఎక్కడో పుస్తకాలు చదివి ఏదో పుస్తకాల్లో ఉన్నతమైన తత్వాన్ని తెలుసుకొని ఏదో 10 మందికి తెలియజేయటం కాదు. తన్ను తాను తెలుసుకో అని మనకు పెద్దలు అనేక కోణాలు చెప్పారు. నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో. నిన్ను తెలుసుకోవటం అంటే ఈ శరీరంలో నేను నేను అనే యొక్క స్వరూపం ఏంటిది అని ముందు ఆ స్వరూపాన్ని తెలుసుకో. తర్వాత నువ్వు మరి ఎక్కడుండావో, నువ్వు ముందు నువ్వు ఈ నేను నేను అనే జ్ఞానం అనేది ఎక్కడ ఉన్నది? ఈ శరీరంలో మిళితమైపోయి ఉంది. ఇప్పుడు శరీరమే నేను అనుకున్నావు కాబట్టి శరీరంలో మిళితమైపోయి ఉండవు. నువ్వు శరీరం నుంచి బయటికి లాక్కో ముందు. నువ్వు శరీరం నుంచి బయటికి రా. శరీరం నుంచి ఎప్పుడైతే నువ్వు బయటికి రాగలుగుతావో అప్పుడు శరీరం నీకంటే భిన్నంగా ఉందన్న విషయం నీ గోచరమవుద్ది. అట్లా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని విచారించుకుంటూ నీ నిజస్థితి ఏదైతే ఉందో ఆ నిజ స్థితికి చేరుకోవటమే వాస్తవమైన మానవుడి యొక్క కర్తవ్యం. అందువల్ల ప్రతి ఒక్క మానవుడు కూడా భగవంతుని యొక్క మార్గము, భగవంతుని దరిచేరే మార్గము అంటే మనం కేవలం ఇంద్రియాలతోటి మన మనస్సుతోటి చూసే యొక్క భగవంతుని కాడే మనం నిలబడటం కాదు. మనకు ఎందుకు ఈ దృశ్యరూపకములో అనేక రకాల గుడి వ్యవస్థ ఇవన్నీ ఏర్పాటు చేశారు అంటే ఈ సాకార భక్తి అంటాం దాన్ని. ఇటువంటి సాకార భక్తి ద్వారా నిరాకార భక్తి దగ్గరికి రాగలుగుతామా అని క్రమంగా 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 మనం సాకార భక్తితోటి ప్రయాణం చేస్తే నిజం కొంతకాలానికి మనం నిరాకారమైన భక్తి కాడకు రాగలుగుతాం. నిరాకారమైన భక్తి అంటే నీ ఆంతరంగికంగా నీ బయట ప్రపంచం మీద చూసే నీ దృష్టి మొత్తం ఏదైతే ఉందో తిరిగి అది నీ ఆంతరంగికంగా మళ్ళీ నీ లోన ఏ మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారాలు అయితే ఉండయో ఈ అంతఃకరణ చతుష్టయం అంటాం. ఈ అంతఃకరణ చతుష్టయం యొక్క ప్రక్రియని మనం ముందుగా బాగా చూడగలిగితే, ఆ చూసే యొక్క జ్ఞానరూపకంగా నువ్వు మారగలిగితే, ఆ జ్ఞానమే నువ్వు అయ్యగానే ఉండగలిగావంటే అక్కడే ఈ శరీరంలో బందీ అయి ఉండాను నేను అన్న విషయం అనేది నీకు గోచరమవుద్ది. అప్పుడు నేను నిన్నటిదాకా శరీరం అనుకున్నాను, నేను శరీరాన్ని కాదు జీవుణ్ణి, నేను జ్ఞానాన్ని అని జ్ఞానంగా నువ్వు ఎప్పుడైతే నిలబడగలుగుతావో ఆ జ్ఞానం నుంచి జ్ఞానానికి పరమాత్మకి ఉండే కనెక్షన్ ఏదైతే ఉందో సంబంధం, దాన్ని వెతికే ప్రయాణం, దాన్ని వెతికే సాధన ఏదైతే ఉందో అదే భగవంతుని యొక్క మార్గము. కాబట్టి ఈ విధంగా మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ వచ్చిన కాడకు మళ్ళీ చేరుకోవటమే వాస్తవమైన భగవంతుని యొక్క ప్రయాణం. ఓం తత్సత్.